నమస్తే అండి, నేను రజాక్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాటలని ఇవి. ఈ రోజున PawanKalyan గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనవి? ప్యాకేజీ స్టార్ అన్నారు. ఇప్పటికి అధికారంలోకి వచ్చేసి నాలుగున్నర ఏళ్ళు అయింది. ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు నుంచి ఇదే పాట, PawanKalyan ప్యాకేజీ స్టార్ అని ఒక ముద్ర అయితే వేశారు. ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎక్కడా కూడా చూపించినటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే పెళ్ళాలని కార్లు మార్చినట్టు మారుస్తాడు. సో PawanKalyan వచ్చేసి పెళ్ళాలని కార్లు మార్చినట్టు మారుస్తాడని చెప్పేసి ఈ రోజున మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మూడోది ఏంటంటే పెళ్ళిళ్ళకి సంబంధించి ఈ మూడు పాయింట్లు తప్ప ఇంకా ఎక్స్ట్రా వెళ్తే కనుక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఉన్నటువంటి పొత్తు నేపథ్యంలో ఏదో ప కార్యకర్తల్ని ఉంటే ఉండండి పోతే పొమ్మన్నాడని, లేదంటే పార్టీని త్యాగరాజుగా మారాడని చెప్పేసి, అదేవిధంగా PawanKalyan గారిని ఉద్దేశించి పార్టీ పెట్టింది టీడీపీ కోసం చంద్రబాబు నాయుడు కోసం అంటూ కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే PawanKalyan గారి పెళ్ళిళ్ళ గురించి. ఇప్పటివరకు ఎన్నిసార్లు చెప్పాలి? PawanKalyan గారే బయటకు వచ్చి చెప్పారు కదా పెళ్ళిళ్ళకి సంబంధించి. సో నాకు సెట్ కాలేదు, కొన్ని భేదాభిప్రాయాలు రీత్యా విడిపోయాం, లీగల్గానే అంతా అయిపోయింది అని చెప్పి చెప్పారు. ఇప్పటికే ఆయన మాజీ భార్య రేణుదేశాయ్ గారు మొన్నటికి మొన్న బయటకు వచ్చి ఆయన పెళ్ళిళ్ళ గురించి మీరు మాట్లాడాల్సినంత అవసరం మీకేంటి, మీరు రాజకీయంగా మాట్లాడాలనుకుంటే రాజకీయాలు మాత్రమే మాట్లాడండి, పెళ్ళిళ్ళ గురించి ఏ విధంగా మాట్లాడతారని చెప్పేసి ఆమె నిలదీయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే PawanKalyan గారిని విమర్శించడానికి ఏ విమర్శలు కూడా దొరకట్లేదు. సో అవి దొరకపోవడం కారణంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయిని కూడా మర్చిపోయి ఇంత దిగజారుడు కామెంట్లు అయితే చేస్తారని చెప్పేసి జనసేన పార్టీ నేతలు మరియు కార్యకర్తలు విమర్శించడం అయితే జరుగుతుంది. PawanKalyan గారిని ప్యాకేజీ స్టార్ అన్నారు, ఇప్పటి వరకు నిరూపణ కాలేదు. ఎన్నేళ్ళు అయింది? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు PawanKalyan టీడీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకొని ఒంటరిగా పోటీ చేసి ఓటు చీల్చడానికి కోసం కష్టపడాలన్నట్లుగా ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు, రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఐదేళ్ళు అవుతున్నా సరే ఇప్పటి వరకు దీనికి సంబంధించి నిరూపించలేకపోయారు. ఈ రోజుకి కూడా అదే పాట పాడుతూ ఉన్నారు. ఇక దత్తపుత్రుడు అంటారు. ఒక పార్టీ ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకుంటే దత్తపుత్రులు ఎలా అవుతారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఎలాంటి లాజికల్గా మాట్లాడరు. అదేమంటే PawanKalyan టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దత్తపుత్రుడు అనేస్తాం, సరే ఏమనలేనటువంటి పరిస్థితి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం PawanKalyan గారి భార్యల గురించి కార్లు మార్చినట్టు మారుస్తాడని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి తీరు. అసలు పవన్ కళ్యాణ్కి పెళ్ళిళ్ళు ఎప్పుడైనా ఈ PawanKalyan మాజీ భార్యలు ఏ రోజైనా బయటకు వచ్చి మా భార్య నన్ను, మా భర్త నన్ను ఇలా హింసించాడు, PawanKalyan నన్ను ఈ విధంగా హింసించాడు, ఇంత టార్చర్ పెట్టాడని చెప్పేసి ఏ ఒక్క భార్య ఆయన మాట్లాడిందా? లేదు. ఆయన మాజీ భార్య అయినటువంటి రేణుదేశాయ్ గారు బయటకు వచ్చి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన ఓడి ఆయన ఓ గెలిపించండి, నా ఓటు కూడా ఆయనకే వేస్తానంటూ కూడా ఆమె మాట్లాడుతున్నటువంటి తీరు. మరి ఇలాంటి సందర్భంలో ఏ విధంగా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్లని? అంటే సబ్జెక్ట్ లేకపోతే విమర్శించడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ మధ్య ఏదో అప్పులు చేశాడనో, లేకపోతే ఇన్సైడర్ ట్రేడింగ్ ఏదో చేసుకున్నాడనో, లేకపోతే ఫైబర్ నెట్లు ఏదో చేశాడనో, తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని ఏదో ఒకటి చేశాడని చెప్పుకోవచ్చు. కానీ PawanKalyan గారిని విమర్శించడానికి ఏమీ లేకపోతే ఇంత హేయమైన కామెంట్లా? ఈ రోజున PawanKalyan గారి పెళ్ళిళ్ళ గురించి మీరు పదే పదే ఇలా మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి ఫ్యామిలీ కోర్టుకి ఎక్కడికి వెళ్ళండి, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఇంటి ఎంటైర్ ఇండియాలో ఎక్కడైనా సరే ఏ ప్లేస్లో అయినా సరే ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళండి, రోజుకి ఎన్ని వందల డివోర్సెస్ జరుగుతున్నాయి. అంటే వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ కూడా సమాజం మీద ఎలాంటి రెస్పెక్ట్ లేనట్టు అనమాట. అంటే విడాకులు తీసుకుంటే గనక వాళ్ళకి సమాజం మీద ఎలాంటి రెస్పెక్ట్, వాళ్ళకంటూ ఒక గౌరవం లేదు సమాజం అన్నా కానీ పెళ్ళి దానికి సంబంధించిన నియమ నిబంధనలు వీటన్నిటిపైన ఏ మాత్రం కూడా రెస్పెక్ట్ లేదు, అందుకే విడిపోతున్నారు అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకుంటున్నారా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి మాట. అంటే ఎంత కుంచిత్ భావంతో మాట్లాడుతున్నటువంటి మాటలు అనేది అర్థం కానటువంటి ప్రశ్న. ఒక పక్క ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి హుందాగా స్పందించాల్సింది పోయి కింద స్థాయి కార్యకర్త ఒక మాట అన్నాడు, లేదంటే ఏదైనా తేడాగా మాట్లాడాడంటే దాన్ని ఖండించాల్సిన వాళ్లే ఈ రోజున PawanKalyan గారి గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి పదే పదే ఎవరు చేసుకోలేదు పెళ్ళిళ్ళు? ఇప్పుడు నందమూరి తారక రామారావు చేసుకున్నాడు, ఆ తర్వాత హరికృష్ణ చేసుకున్నాడు, ఆ తర్వాత ఇప్పుడు మన Nagarjuna గారు చేసుకున్నాడు. సో Nagarjuna కొడుకు కూడా విడాకులు ఇచ్చాడు. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, మంచు మోహన్ బాబు వేసుకున్నాడు. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా వివాహ బంధం మీద ఎలాంటి రెస్పెక్ట్ లేదనే వీళ్ళు రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, రెండు రెండు పెళ్ళిళ్ళు చొప్పున చేసుకోవడం జరిగింది కదా. సో వీళ్ళందరికీ కూడా వివాహ బంధంపై ఎలాంటి రెస్పెక్ట్ లేదని చెప్పేసి జ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకుంటున్నారు. అంటే PawanKalyan గారు రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వలన ఈ సమాజానికి ఏదో నష్టం వచ్చిందని, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆగిపోయిందని, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్లే ఆంధ్ర రాష్ట్రం దిక్కుమాలిన రాష్ట్రంగా తయారవుతుందని, PawanKalyan మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం కారణంగానే ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదనేది స్పష్టంగా చెప్పాలనుకుంటున్నారా? అంటే పెళ్ళిళ్ళు చేసుకున్నంత మాత్రాన రాజకీయాల్లో ఉండకూడదు, లేదంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇలాంటి వ్యక్తుల్ని, ఇన్ని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తుల్ని వీళ్ళని ఎమ్మెల్యేలుగా చేస్తామా, లేకపోతే ఇంకా ఏదైనా పదవుల్లో కూర్చోబెడతామా, అలాంటి స్థాయికి అర్హులా అంటూ కూడా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ రోజున ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ ఏ కుటుంబాల్లో ఎన్నెన్ని పెళ్ళిళ్ళు జరిగినాయో స్పష్టంగా అర్థమవుతుంది. సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల విషయాల్లో కూడా అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి ఏ రాష్ట్రంలోనైనా సరే, సరే ఏ స్టేట్లోనైనా సరే వెళ్ళేసి ఒక్కసారి ఫ్యామిలీ కోర్టు దగ్గరికి పోతే ఎన్ని లక్షల మిలియన్ల కొద్ది కేసులు పెండింగ్లో ఉన్నాయో అర్థమైతాయి. అంత మాత్రాన విడాకులు తీసుకున్నంత మాత్రాన వాళ్ళకేదో సమాజంపై ఎలాంటి ప్రేమ లేదని, గౌరవం లేదని, సో రాజ్యాంగబద్ధంగా నడుచుకోవట్లేదని ఇలా ఇలా చెప్పాలనుకుంటారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి.
నాకు అది లాజిక్లెస్ ఆన్సర్లు. ఇప్పుడు క్వశ్చన్ చేయాలంటే లేదా PawanKalyan టార్గెట్ చేయాలంటే ఆయన చేస్తున్నటువంటి రాజకీయ విధానాలను టార్గెట్ చేయాలి, పార్టీ పరంగా ఆయన ఏదైనా తప్పులు చేస్తే టార్గెట్ చేయాలి, రాజకీయాల్లో ఏదైనా వక్ర పనులు చేస్తే టార్గెట్ చేయాలి. అంతేగాని ఆయన వ్యక్తిగత విషయాలను తీసుకురావడం ఏంటి? సరే, ఈ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నారు. ఇది పక్కన పెడితే దత్తపుత్రుడు అంటారు, ప్యాకేజ్ స్టార్ అంటారు, దత్తపుత్రుడు ప్యాకేజ్ స్టార్ అంటున్నారు కదా. మరి PawanKalyan టీడీపీ దగ్గరే ప్యాకేజ్ తీసుకున్నాడని చెప్పేసి ఇంతకుముందు అయితే వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే కనుక కొన్ని వేల కోట్ల హవాలా డబ్బు రష్యాకు పంపించాడు అన్నట్టుగా కూడా ప్రచారం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి మరి ఇప్పటి వరకు PawanKalyan ఎక్కడ ప్యాకేజ్ తీసుకున్నాడు, దత్తపుత్రుడు ఎలా అయ్యాడు, ప్యాకేజ్ స్టార్ అని ఎలా అంటారు? ఇప్పుడు నాలుగున్నరేళ్ళు ఐదు ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు కదా, సో ఇంటెలిజెన్స్ ఉంది కదా, సిఐడీలు అన్నీ ఉన్నాయి కదా, సో సిఐడి వాళ్ళు కాబట్టి సిబిఐ ఉంటుంది కదా. మరి వీళ్ళందరినీ యూజ్ చేసుకొని ఉపయోగించుకొని అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్ని వేల కోట్లు హవాలా డబ్బు సంపాదించి ప్యాకేజ్ తీసుకొని ఎన్ని ఏ దేశాలకు పంపించాడు, ఏ రాష్ట్రాలకు పంపించాలో చూపించాల్సిన బాధ్యత వీళ్ళపై ఉంటుంది కదా. కేవలం baseless allegations. Yes, Pawan Kalyan package తీసుకున్నాడు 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 అది బయటకు కనిపించిద్దా అని చెప్పేసి మీరు అంటారు. బయటకు కనిపించినప్పుడు నీకెలా తెలుసు PawanKalyan ప్యాకేజ్? ఇప్పుడు ఆయన మీద ఎలాంటి కేసు అయినా పడిందా? ఒక్క కేసు అయినా నమోదైందా PawanKalyan అనే వ్యక్తి మీద ఇలా ప్యాకేజ్ తీసుకున్నాడు, హవాలా డబ్బు చంద్రబాబు టీడీపీ పార్టీ దగ్గర నుంచి PawanKalyan దగ్గరికి సందుల్లో గొంతుల్లో నుంచి ఇలా డబ్బు మారింది అని చెప్పేసి అక్కడ తీసుకున్నారంటే దానికి మాత్రం ఆన్సర్ ఉండదు. కానీ PawanKalyan ప్యాకేజ్ స్టారు, PawanKalyan పెళ్ళిళ్ళు, పైపెచ్చండి అంటే కార్లు మార్చినట్టు మారుస్తాడు, కార్లు మార్చినట్టు మారుస్తాడు. ఇంత ఇంత కుష ఇంత దిక్కుమాలిన కామెంట్లా ఒక రాష్ట్ర ముఖ్య ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఇలాంటి కామెంట్లా పాస్ చేసేది ఏం అర్థం కానటువంటి పరిస్థితి. రాజకీయాలంటే మరి ఇంత దిగజారిపోయి కామెంట్లు చేయాలా అనే స్థాయికి ఈ రోజున ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడడం నిజంగా శోచనీయం. ఎంతసేపు పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, ప్యాకేజ్, ఇంతకు మించి PawanKalyan టార్గెట్ చేయడానికి ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకొక ప్రశ్న లేదంటే అతిశయోక్తి కాదనే పరిస్థితికి వచ్చింది ఈ రోజున. ఇది జనాలు విని విని కూడా విసిగిపోయినటువంటి పరిస్థితి, జనాలు విని విని విసిగిపోయినటువంటి పరిస్థితి. ఇంతకు మించి ఏం మాట్లాడో అర్థం కావట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా అనేది ఒక సామాన్య మనిషి కూడా అడుగుతున్నటువంటి మాట. మరి దీనికి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.